Hi friends, welcome back to our channel PSR TOMOTA RATE. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మదనపల్లి, కోలారు, చింతామణి, అనంతపురం, పలమనేరు, కలకడ, వడ్డిపల్లి అన్ని మార్కెట్లో ఈరోజు మనం టమాటా ధరలు ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు, దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంక ఈరోజు డేట్ వచ్చేసి 28వ తారీఖు 6వ నెల 2024వ సంవత్సరం. ఇంకా ఇక్కడ మదనపల్లి మార్కెట్ చూసుకుంటే ఈరోజు ఒక 400 రూపాయల నుంచి ఒక 1200 రూపాయల దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. 400 rupees to 1200 rupees దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు మదనపల్లి మార్కెట్. ఇంకా మిగతా అన్ని మార్కెట్లు అయినా 15 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 650 రూపాయల దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. 100 to 650 rupees దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్ని మార్కెట్లో. ఒకవేళ ఈరోజు ఏమైనా స్టాక్ తగ్గితే ఇంకొక 50 రూపాయలు, మనం చెప్పిన రేట్లకి ఇంకొక 50 నుంచి 100 రూపాయలు అయితే ఇంకొంచెం ఎక్స్ట్రా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. చూడాలి మరి స్టాకు ఎంత వస్తుంది అనేది. నాకు తెలిసి అయితే ఈరోజు కొంచెం తగ్గొచ్చు స్టాక్ అనేది, డిమాండ్ కూడా కొంచెం పెరిగే అవకాశం ఉందని అనిపిస్తుంది.